హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మంచి యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ప్రహరీ గోడల మీద మనం వద్దనుకున్నా సరే మరకలు ఏదోలా పడిపోతాయి. అలాగే బల్లుల్ని చంపడం చాలా పాపం. మరి వాటిని బయటికి ఎలా తరిమి కొట్టాలి అనే వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చూసారా ఈ ప్రహరీ గోడలు? ఇవి కావాలని చేసిన మచ్చలైతే కాదు, కేవలం వర్షం చినుకులు పడటం వల్ల అవి కిందకి దారగా రావటం వలన ఏర్పడిన మరకలు. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని అందులోకి మనం ఇంట్లో వాడే ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, దానిని తీసుకుందాం. ఇప్పుడు అందులోకి పేస్ట్లో మనం ఒక స్పూన్ తినే సోడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ వెనిగర్ వేసుకోవచ్చు. కొంతమందికి వెనిగర్ అందుబాటులో లేకపోవచ్చు. అందుకోసం నేను ఈ వీడియోలో కేవలం నిమ్మరసంతోనే మీకు చూపిస్తున్నాను. నిమ్మ చెక్కను తీసుకుని ఒక అరచెక్క పూర్తిగా ఇందులో పిండేసుకోండి. మీకు స్పేస్ ఎక్కువగా ఉంది అంటే ఒక నిమ్మకాయ పూర్తిగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసం వేసినా సరే తినే సోడా యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి మనకి ఎక్కడైతే మచ్చలు ఉంటాయో అక్కడికి తీసుకువెళ్ళి నార్మల్గా మనం గిన్నెలు తోముకునే స్క్రబ్బర్తోనే అక్కడున్న ప్లేస్ అంతా కూడా మనం అప్లై చేసుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నారుగా ఈ మరకలు ఎలా ఉన్నాయో. నేను స్క్రబ్బర్తో స్క్రబ్ చేసిన వెంటనే పోతున్నాయి. ఇది మీకు లైవ్ రిజల్ట్ అండి. గట్టిగా అసలు రుద్దనే లేదు నేను. ఇలా స్క్రబ్ చేస్తేనే ఆ మచ్చలు అనేవి పోతున్నాయి. మీరు స్పష్టంగా చూడొచ్చు ఈ వీడియోలో. దీనికోసం పెద్దగా శ్రమ పడాల్సిన లేదు. ఈ మెథడ్ యూజ్ చేయకుండా మనం ఈ మరకలు పోగొట్టాలి అంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇది ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. కొంతమంది ఇంత మురికి అయ్యేలా ఉండటం ఎందుకు, తర్వాత కష్టపడటం ఎందుకు అంటున్నారు. కానీ అన్నిసార్లు మనం అలర్ట్గా ఉండలేం కదా. ఇప్పుడు వర్షం వల్ల వచ్చే ఈ మరకల్ని మనం కావాలని చేయలేదు, మరి కష్టపడకుండా ఎలా వదులుతాయండి? అలాగే మనకి గోడల మీద ఇంకా ఉన్న చిన్న చిన్న మురికి దగ్గర కూడా ఇదే పేస్ట్ని అప్లై చేసుకోవచ్చు. ఇలానే ఈ మరకలన్నిటికీ కూడా దీనిని అప్లై చేసుకుని కాసేపు అంటే ఒక పది నిమిషాలు ఉంటే చాలు. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఈ పేస్ట్ అప్లై చేసినప్పుడే మురికి అనేది వదిలిపోయింది. ఇప్పుడు నేను దీనిని ఒక తడి క్లాత్తో తుడుస్తున్నాను. ఎందుకంటే ప్రహరీ గోడలే కాబట్టి నేను తడి క్లాత్తో తుడుస్తున్నాను. వాటర్ కూడా డైరెక్ట్గా పోయలేదు. చూసారా, మచ్చలు అనేవి పూర్తిగా పోయాయి. అలాగే పెయింట్ కూడా దీనివల్ల ఏమాత్రం కలర్ అనేది చేంజ్ అవ్వదండి. మీకు ఆ భయం కూడా అక్కర్లేదు. చూసారా, గోడలన్నీ ఇప్పుడు నీట్గా తయారైపోయాయి. ఇవి ప్రకృతి వల్ల ఏర్పడిన మచ్చలు. దీనిని ఇలా ఉంచేస్తే ప్రహరీ గోడలు చూడటానికి చిరాగ్గా ఉంటాయి. అలానే పెయింటింగ్ వేయాలి అంటే చాలా కాస్ట్లీగా ఉన్నాయి కదా పెయింటింగ్స్.
ఇప్పుడు పిల్లలు మనం ఎంత చెప్పినా సరే పెన్నులతో పెన్సిల్తో గోడల మీద గీస్తూ ఉంటారు. వాళ్ళకి అదొక ఆనందం, వాళ్ళని ఏమీ అనలేము. కానీ మనకి గోడ అయితే నీట్గా ఉండాలి. అందుకోసం మన పని మనం చేసుకోవాలి కదా. ఇప్పుడు ఈ పెన్ గీతలకి కూడా సేమ్ మనం ఇందాక చేసుకున్న పేస్టే, దానిని కూడా దీనికి అప్లై చేసేయాలి. తినే సోడా, కోల్గేట్ పేస్ట్, ఇంకా నిమ్మరసం. దీనిని ఇలా అప్లై చేసి మనం చిన్న టూత్ బ్రష్తో ఇలా అంటూ ఉంటేనే మనకి సులువుగా పోతాయి. దీనిని కాసేపు అలా ఉంచేద్దాం. ఇప్పుడు నేను గీస్తున్నవి పెన్సిల్ మరకలు. పెన్సిల్ మరకలైతే వెంటనే వదిలిపోతాయి. పెన్ మరకలకైతే మనం కొంచెం గట్టిగా రబ్ చేయాల్సి ఉంటుంది. చూసారా, పెన్సిల్ మరకలైతే వెంటనే వదిలిపోయాయి. ఇలా రబ్ చేసుకున్నాక నాకు గీతలు అనేవి పూర్తిగా వదిలిపోయాయి. ఇప్పుడు నేను దీనిని కూడా ఒక తడి క్లాత్ తీసుకుని ఆ తడి క్లాత్తోనే మొత్తం తుడిచేస్తున్నాను. చూసారా, అసలు ఇంతకు ముందు గోడల మీద ఉన్న ఇవన్నీ కూడా పోయాయి. మనం కొంచెం కష్టపడితే దేనికైనా సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. కొంచెం ఓపికగా పని చేసుకోవటమే అంతే.
నేను సిగ్గు లేకుండా అడుగుతున్నాను, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఆవేదనను అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఇంట్లో బల్లులు తిరుగుతాయి. వాటిని చంపితే మహాపాపం అంటారు. అలా అని వాటిని చూస్తేనే భయం వేస్తుంది. దానికి ఒక సింపుల్ చిట్కా ఈ వీడియోలో చూద్దాం. ఒక గ్లాస్ జార్ తీసుకోండి, అది ఏదైనా పర్వాలేదు. ఇందులోకి నార్మల్గా కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులో మనం చెప్పుకున్న వెనిగర్ వేసుకోవాలండి. వెనిగర్ స్మెల్ అనేది బల్లులకి అస్సలు పడదు. ఇది కొంచెం పులుపు వాసన ఉంటుంది. ఆ వాసనకి మనం ఏమీ చెయ్యకుండానే వాటంతటవే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాయి. నేను తీసుకున్న ఈ నార్మల్ వాటర్లో ఈ వెనిగర్ని కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిని మనం ఎలా స్ప్రే చేయాలి? దానికోసమే నేను ఈ స్ప్రే బాటిల్ తీసుకున్నాను. ఇది ఒక ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ రూపీస్ ఉంటుందేమో. ఇది ఇంట్లో ఉంటే అందరికీ చాలా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా ఇలాంటి బల్లుల్ని తరిమి కొట్టాలంటే ఈ ఆయుధం అనేది మనకి తప్పనిసరిగా ఉండాలి. పోనీ మీరు అది కొనుక్కోలేను అంటారా? ఇలాంటి చిన్న చిన్న స్ప్రేస్ ఇలా దొరుకుతాయండి సపరేట్గా. వీటికి క్యాప్ అనేది మన ఇంట్లో ఉండే ఏ బాటిల్స్కైనా పడుతుంది. దానికైతే ఏ డౌట్ పడక్కర్లేదు. ఇది ఇంత చిన్న బాటిల్కి కూడా పట్టేసింది. చూసారా ఎలా ఉందో? ఇది అయితే ఒక ట్వంటీ రూపీస్లో వస్తుందేమో. నేను ఎప్పుడైతే చాలా రోజులైంది దీన్ని కొని. ఇప్పుడు మనం ఈ బాటిల్లో ఈ వాటరు వెనిగర్ కలిపిన మిశ్రమాన్ని నింపేసుకుంటున్నాను. ఇందులో ఈ మిశ్రమాన్ని వేసుకుని మనకి ఇంట్లో బల్లులు ఎక్కడెక్కడైతే తిరుగుతాయో అక్కడ ఈ స్ప్రేతో ఈ వెనిగర్ వాటర్ని స్ప్రే చేసుకోవాలి. అప్పుడు ఈ స్మెల్కి బల్లులు అనేవి అస్సలు రావు. నేను అబద్ధం చెప్తున్నానేమో అనుకోవచ్చు. నేను ఒక టూ మంత్స్ దీన్ని ట్రై చేసి అప్పుడు నాకు ఫుల్ రిజల్ట్ వచ్చాక మీకు చెప్తున్నాను. సో మీరు ఏమాత్రం డౌట్ పడకుండా దీనిని వాడుకోవచ్చు. మనకి ఇంట్లో సెల్ఫ్ల్లో డబ్బాల పక్కన కూడా బల్లులు ఉంటాయి. అలాగే కబోర్డ్లో కూడా ఎక్కడుంటే అక్కడ బల్లులకి ఇది స్ప్రే చేసుకోవటమే. అలాగే బల్లులు ఎప్పుడు మూలల్లో దాక్కుంటాయి, ఫొటోస్ వెనకాల, అవి దేవుడు పటాల వెనకాల కూడా బల్లులు ఉంటాయి. అలాగే విండోస్, డోర్స్లో కూడా మీకు బల్లులు ఎక్కడ తిరుగుతున్నాయి అనేది అక్కడ దీనిని స్ప్రే చేసుకోవటమే. ఈ వెనిగర్ వాసనకి బల్లులు అనేవి అసలు ఇంట్లో తిరగవండి. నా మీద నమ్మకం ఉంచి ఈ టిప్ని మీరు ట్రై చేయండి, తప్పనిసరిగా వర్క్ అవుతుంది. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం this is Lavanya YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.